ప్రాణద్వాయురజాయతః. నానావిధ పరిమళాని పత్రాన్ని పుష్పాన్ని సమర్పయామి. నూతన వస్త్రం సమర్పయామి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో హిమ ఉండాలి. స్వామివారి కళ్యాణం ఎలా జరిగిందో స్వామివారి కళ్యాణం వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇప్పుడు ఈ కార్యక్రమం ఏంటి అనుకుంటున్నారా? కళ్యాణం అయిన మరుసటి రోజు ఈవినింగ్ జరిగిన సొంతంగా ఈ కుటుంబం జరుపుకున్న కార్యక్రమం. ఈ కుటుంబం రిక్వెస్ట్ నన్ను చేయటం వల్ల ఈ వీడియో మీ ముందుకు తీసుకురావటం జరుగుతుంది. చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూస్తూనే ఉండండి, చూడండి, చూస్తూనే ఉండండి. ఈ వీడియోలో ఆఖరిలో ఈ కుటుంబంలోని పాప బంగారు తల్లి ఎంత బాగా నాట్యం చేసిందో స్వామివారి సన్నిధిలో చూసి మీ అందరి ఆశీర్వాదం కూడా లైక్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు జరుపుకున్న కార్యక్రమం స్వామివారి అమ్మవారికి నూతన వస్త్రాలు, నగలు, పువ్వులు చక్కగా అలంకరించి స్వామివారికి అమ్మవారికి వడిబియ్యం సమర్పించారు. ఆ తర్వాత పాప ఈ స్వామి సన్నిధిలో చక్కగా నాట్యం చేసి అందరినీ అలరించింది. చూడండి, పాప కొన్ని భంగిమ ఫొటోస్ మాత్రమే ఈ వీడియోలో నేను అప్లోడ్ చేయటం జరుగుతుంది. పాప డాన్స్ వీడియోస్ మాత్రం యూట్యూబ్ షార్ట్స్లో ఉంటాయి, చూస్తూనే ఉండండి. మన వీడియోలోనే షార్ట్ వీడియోలో ఉంటాయి అన్నమాట. చూసి పాపని ఆశీర్వదించి చూడండి. దేవునికి ఏ విధంగా వడిబియ్యం పెట్టారో చూడండి.
అమ్మా నిన్న కూడా బాగానే వచ్చింది కదా?
అవును, భలే చేశారు.
నిన్న ఇడికి ఆగబెట్టిరు, ఎదుర్కోపోయారు, ఆడపోయిన 2 గంటలు పెట్టిస్తారు.
దేవుని మొక్కని అట్లే.
ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ అరే ఇక్కడ ఉంది. ఏ శిరీష, ఇక్కడ ఉంది చూడు.
ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ
ఏం కాదు, ఏం కాదు. ఎంతమంది ఆమె మమత.
సాటు జరగండి
అవకాశం ఉన్నది 90% వచ్చే అవకాశం 90% ఉంది. ఒకవేళ నిలుపుకోవాలనుకుంటున్నాము ఏమన్నా వేయించుకో, కాలు ఎక్కడో వేయించుకుంటారు.
చూశారు కదా వడిబియ్యం ఏ విధంగా పెట్టారో. దంపతులు దంపతులుగా కలిసి పెట్టారనమాట. ఒక్కరుగా వచ్చిన వారు ఈ విధంగా పెట్టారు. ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని అలంకరించి ఈ విధంగా వడిబియ్యం పోసి పూజని కుటుంబ సమేతంగా చేయించుకున్నారనమాట.
హరే రామ హరే కృష్ణ. ఆయన కృష్ణుడు భక్తుడు.
కెమెరా ఆన్ లేదు, ఆన్ ఉంది.
అది చెప్తున్నా.
అయిపోయిందా?
టార్చ్ అంటే పెట్టే వీడియో
హరి ఓం.
నేను అదే చెప్తుంటే ఎవ్వరు వింటలేరు.
శతమానం భవతి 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 శతాయుష్యే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. పాడి పంట సమృద్ధిరస్తు, సర్వత్ర విజయ ప్రాప్తిరస్తు, మనోవాంఛ సిద్ధిరస్తు.
నీ అరుపుకు బెదురుకుంటాడు ఇప్పుడే.
పేరు పేరు పెట్టు.
మంచిదే, ఇది మంచిదే. ఇది ఎక్కువ ఉందని వేయలేదు.
మమ్మీ.
బోలో లక్ష్మీ నరసింహ స్వామికి, బోలో లక్ష్మీ నరసింహ స్వామికి, బోలో లక్ష్మీ నరసింహ స్వామికి జై. బోలో లక్ష్మీ నరసింహ స్వామికి జై. బోలో లక్ష్మీ నరసింహ స్వామికి, పంతంగి లక్ష్మీ నరసింహ స్వామికి, చెనగరుగుట్ట లక్ష్మీ నరసింహ స్వామికి, అండాలమ్మ తల్లికి.
పట్టుకో పట్టుకో తిరుగు. చేయి కొనుక్కోబెట్టు. ఆమెనంటే తీయండి అమ్మ. ఇద్దరు తినండి. అత్త కూడా ఇంకో చేతి పెట్టుకోండి.
ఇది చూడక్క.
ఈడంగరా.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి.
ఇక్కడ ఇక్కడ మమ్మీ ఆడుంది, ఆడలేదు.
యాషు కదా.
ఉన్న ప్లేట్ పైకి వచ్చింది. ప్లేట్ ఉంది కదా. లేదా?
జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి.
మంచిగా.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవింద నమః, ఓం విష్ణువే నమః, మధుసూదన ప్రణాతుశాం సర్వతో జయమంగళం.
నువ్వేటు వదినే. నువ్వేటు పోతుంది కర్రా. జెండా నిలబడాలి.
లాభేష్టం నడుముకెళ్ళి వద్దు.
నువ్వేట్రా మధ్యలోకి వెళ్ళి.
లాభేష్టం చేష్టం కుదృశం ఈశ్వేంద్రశ్యామో వృద్ధియాంత జనార్దన ఆపదమపరార్థం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
లక్ష్మి.
దండం పెట్టండి, నమస్కారం చేయండి.
లక్ష్మీ నరసింహస్వామికి జై.
ఇక్కడ వేయండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణభ్య నమః. ఓం ఉమామహేశ్వరభ్య నమః.
జరిగేటు అంత పోతుంది.
ఓం వాణి హిరణ్యగర్భభ్య నమః. ఓం సత్యబృందరభ్య నమః. ఓం అరుంధతి వాసిష్ఠభ్య నమః. ఓం శ్రీ సీతారామభ్య నమః. హరి ఓం సమస్త దేవతాభ్యో మహాజనేభ్యో నమో నమః. అయం ముహూర్త సుముహూర్తాస్తు.
పైన వేయద్దు. ఏ
హరి ఓం.
కాళ్ళకాడ ఎప్పుడన్నా.
మనము దేవునికి వేసేంత అక్షంతలు వేసిన పెద్దలం కాము మనము.
మమ పాద కృతక్ష ద్వారా శ్రీ లక్ష్మీనరసింహస్వామి విశ్వరూప దేవత అనుగ్రహ ప్రీత్యర్థం ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణోర్యాజ్ఞయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయపదార్థ కల్పే వైమన్వంతర మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్ష భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఉత్తరవాయు ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే హరిహర బ్రహ్మణ సన్నిధౌ ఆస్మిన్ వర్తమాన వ్యవహారిక చాందిమాన్
నియంత మహర్షి గోత్రం.
నియంత మహర్షి గోత్రస్య
నవీన్ కుమార్. నవీన్ కుమార్.
నవీన్ కుమార్ నామధేయస్య ధర్మపత్ని సమేతః లక్ష్మీ నామధేయస్య మణిరత్నం సమేతః
లక్ష్మి. మణిరత్నం. ప్రవీణ్.
కిరణ్ నామధేయస్య ధర్మ సమేతః విద్వప్రణు సమేతః వసంత లక్ష్మి నామధేయస్య
వరణ్య. వరణ్య.
వరేణ్య సమేతః శ్రీరామనామ ఋషి గోత్రస్య వెంకటేష్ నామధేయస్య ధర్మపత్ని సమేతః ప్రణవ్ సమేతః సమేతః. అందరి పేర్లు వచ్చినట్టేనా?
జారిల ఋషి గోత్రం.
జాతీయ మహర్షి గోత్రస్య వెంకటేష్ నామధేయస్య ధర్మపత్ని సమేతః విజయలక్ష్మి నామధేయస్య సుహాస్ సమేతః
విజయలక్ష్మి. సుహాస్. యాశ్రీ.
యాశ్రీ సమేతః యాదమ్మ మాతృదేవత సమేతః.
యాదమ్మ.
మీరు కూడా చెప్పండి.
వాళ్ళ దగ్గరికి.
సరే, మీ పేరు చెప్పండి.
హిమ, హిమ.
హిమ నామధేయస్య. చేతులు పెట్టండి, కుడి చేయి పైకి పట్టుకోండి, ఏళ్ళు ఇట్లా చాపుగా వంకర లేకుంటే ఇట్లా పట్టుకోండి. ఆస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యాభి ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం వందముల సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఈశ్వరూప దేవత ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యామి.
కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత ఒక లైక్ ఇచ్చేసేయండి. మన వీడియో నచ్చిందా? ఇంకో కొత్త వీడియోతో మీ హిమ. Thanks for watching. చూస్తూనే ఉండండి.